Pastor Praveen గురించి ఎన్నో రకరకాల విషయాలు అతను పోయిన తర్వాత సోషల్ మీడియా కథనాల ద్వారా వెలుగులోకి వచ్చి ఎప్పటికప్పుడు వైరల్ అవుతూనే ఉన్నాయి. ఎన్నో విషయాల గురించి, ఎన్నో రకరకాల అనుమానాస్పదమైన సంఘటనల గురించి, అతడు ప్రయాణిస్తున్నప్పుడు, అతనికి యాక్సిడెంట్ జరిగినప్పుడు అతన్ని చూసిన కొంతమంది వ్యక్తులు రకరకాల పరిస్థితుల గురించి కూడా చెప్పుకుంటూ రావడం జరిగింది. ఇలాంటి నేపథ్యంలోనే అతడి వ్యక్తిగత జీవితంతో కూడుకున్న ఎన్నో రకరకాల విషయాలు, అతడి పోస్ట్ మార్టం రిపోర్ట్ గురించి, ఇలా ప్రతి విషయం ఓ సంచలనాత్మకంగా మారిన వైనం. మరి ఈ రోజు ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకొస్తున్న లాంటి ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం. మొట్టమొదటిసారిగా తన తండ్రిని కోల్పోయిన పాస్టర్ ప్రవీణ్ పగడాల చిన్న కూతురు తండ్రిని కోల్పోయిన తర్వాత ఆవిడ మాట్లాడిన తీరు, ఆవిడ చేసిన పని ఏంటో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవలసిందే. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లు ప్రవీణ్ పగడాల రెండు తెలుగు రాష్ట్రాల్లో పాస్టర్ గా గుర్తింపు. అయితే అతడి చివరి కార్యక్రమాలు అతడి సొంత ఊరు అయిన రాజమండ్రిలో జరిగినప్పుడు చివరి కార్యక్రమం కోసం కొన్ని వందల వేల మంది తరలి వెళ్లిన వైనం. ఇలాంటి నేపథ్యంలోనే అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు అతడి కుటుంబ సభ్యులు, ముఖ్యంగా అతడి భార్య, ఇద్దరు కూతుళ్ళు, అంతేకాకుండా తల్లి మరియు తమ్ముడు, ఇక ఇతర సన్నిహితులు కూడా. మరి ఇలాంటి నేపథ్యంలోనే తండ్రి పోయిన తర్వాత ఆ దుఃఖాన్ని దిగమింగుకొని మొట్టమొదటిసారిగా ప్రవీణ్ పగడాల చిన్న కూతురు మాట్లాడిన విషయాలు అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టేలా చేశాయి. ఇక ఆవిడ తన తండ్రిని గుర్తు చేసుకుంటూ తండ్రితో ఉన్న అనుబంధంతో ఆయనకి ఇష్టమైన ఒక పాట కూడా పాడింది. ఇక ఆ పాటలో తన తండ్రి మళ్ళీ తిరిగి తన దగ్గరికి వస్తాడని, భౌతికంగా వాళ్ళ మధ్యలో లేకపోయినప్పటికీ ఆయన ఆశయాలను మెమరీస్ లోనూ ఎప్పుడూ గుర్తుండిపోతాడు అంటూ తండ్రిని గుర్తు చేసుకుంటూ, మా నాన్న తిరిగి మళ్ళీ మా దగ్గరికి వస్తాడు, మనందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతాడు చిరంజీవిగా అంటూ ఆవిడ పాట పాడినవైన. అంతేకాదు, ఇంకా చెప్పుకొస్తూ తన తండ్రికి అందరినీ ప్రేమించడమే ఇష్టమని, ఎవరినీ శత్రువులుగా చూడలేదని, ఎవరినీ దూరం పెట్టలేదని, ఎవరు ఏం చేసినా తిరిగి ప్రేమనే పంచాడు తప్ప ఎవరి మీద కోపాన్ని కానీ ద్వేషాన్ని కానీ ప్రకటించలేదని, అలా తన తండ్రి మీద ఉన్న ప్రేమ అభిమానంతోనే ఇలా వచ్చిన కొన్ని వందల వేల మందికి చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఆ దేవుడి కృప అందరిపైన ఎప్పుడూ ఉంటుంది. మా తండ్రి పైన మీరు చూపించిన అభిమానానికి మేము చాలా కృతజ్ఞులము అంటూ కన్నీరు మున్నీరు అవుతూ ఎమోషనల్ గా మాట్లాడుతూ ఆయన చిన్న కూతురు చేసిన పని అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరిని ప్రవీణ్ పగడాల గురించి మాట్లాడుకునేలా చేసింది. అదండి అసలు సంగతి. మరి ఓ సాధారణ వ్యక్తి కాస్త ఉన్నట్టుండి పాస్టర్ గా మారిపోయి ఆ తర్వాత ఇవాంజలిస్ట్ గా దేవుడి సేవకుడి నేను చెప్పుకుంటూ ఎన్నో రకరకాల, ముఖ్యంగా క్రైస్తవ మత ప్రచారానికి సంబంధించిన సభల్లో పాల్గొని సాంప్రదాయంలో ఎంతో మందికి తోడు నీడగా నిలిచిన ప్రవీణ్ పగడాల పోయిన తర్వాత ఎన్నో రకరకాల విషయాలు వెలుగులోకి వస్తూ వచ్చాయి.
క్రిస్టియన్ మత
మరి ఇలాంటి నేపథ్యంలోనే అతడి చిన్న కూతురు చేసిన పని ఏంటో తెలుసా అంటూ లేటెస్ట్ గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.